Q9 న్యూస్కు స్వాగతం. వేల్పూర్ మండల కేంద్రంలో బిఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నల్ల జెండాలతో బైక్ ర్యాలీ నిర్వహిస్తూ రాస్తారోకో నిర్వహించడం జరిగింది. బీఆర్ఎస్ నేత కేసీఆర్పై రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం సిట్ నోటీసులు విచారణకు ఆదేశించడం విషయంపై అక్రమంగా సిట్ నోటీసులు పంపించడం, అక్రమ కేసులు పెట్టడం నిరసిస్తూ బీఆర్ఎస్ నాయకులు, శ్రేణులు, కార్యకర్తలు నల్ల జెండాలతో ర్యాలీ నిర్వహించి రాస్తారోకో చేస్తూ సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కేసీఆర్కు నోటీసులు ఇవ్వడం అంటే తెలంగాణ ప్రజలను అవమానించడం ఇవాళ కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే కేసీఆర్ తెలంగాణ తెచ్చిన జాతిపిత ఆయన. ఈరోజు తెలంగాణ ప్రజలు ఈరోజు ఇంత సంతోషంగా ఉన్నారు, ఇంత అభివృద్ధి జరిగిందంటే ఒక కేసీఆరే కారణము. మీరు ఇవాళ కేసీఆర్కు నోటీసులు ఇచ్చి ఇలా మొత్తం తెలంగాణ ప్రజలందరినీ అవమానించిండ్రు. మీకు రానున్న రోజుల్లో తగిన బుద్ధి ఖచ్చితంగా చెప్తాము. కేసీఆర్ పై ఈగ వాలినా కూడా ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు, ఏం జరుగుతుందో ముందు ముందు మీరు ఊహించలేరు, జాగ్రత్త. కాబట్టి ఇప్పటికైనా మీరు క్షమాపణ, కేసీఆర్ క్షమాపణ చెప్పి వెంటనే మీరు చేసిన తప్పును సరిదిద్దుకోవాలని చెప్పి మేము కోరుతున్నాము. మీరు ఇలాంటి చర్యలను ఇంకా ముందు ముందు ఏవైనా చేస్తే ఖచ్చితంగా ఆందోళన కార్యక్రమము పెద్ద ఎత్తున జరుగుతుందని, మరియు మీరు చేసిన ఏ అభివృద్ధి లేదు, ప్రజలను తప్పుదోవ పట్టించడానికి ఇలాంటి నోటీసులు ఇవ్వడము ప్రజలను మభ్యపెట్టడం జరుగుతుంది. ఇకనైనా బుద్ధి తెచ్చుకొని ప్రజలకు ఇచ్చిన హామీలు 420 హామీలు మీరు చేయాల్సిందిగా కోరుతున్నాము. కేసీఆర్ పైన కానీ, కేటీఆర్ పైన కానీ, మరియు ఎలాంటి మా బీఆర్ఎస్ పార్టీ నాయకుల పైన ఎలాంటి చిన్న తప్పుడు కేసులు పెట్టి వారిపై ఈగ వాలినా కూడా బీఆర్ఎస్ కుటుంబ సభ్యులు రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఆందోళన చేసి మీకు తగిన బుద్ధి చెప్తాము. మిమ్మల్ని ఎక్కడికక్కడ అడ్డుకుంటామని చెప్పి తెలియజేస్తూ మీకు రానున్న రోజుల్లో ప్రజలు ఖచ్చితంగా బుద్ధి చెప్తారని తెలుపుతున్నాను. జై తెలంగాణ.
కేసీఆర్కు విచారణకు పిలిచింది ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం. మరి దీని నిరసనగా మరి ఈ రోజు ర్యాలీ కానీ మరి రస్తారోకో చేయడం జరిగింది. కాబట్టి మరి రాబోయే రోజుల్లో కాంగ్రెస్ నాయకులు మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఇక్కడి నుంచైనా ఈ తప్పుడు కేసులు పెట్టడం మానితే మంచిది. లేకుంటే ప్రజా టీఆర్ఎస్ ఉద్యమంలో మరి కొట్టుకపోక తప్పదు. కాబట్టి ఇకనైనా సిట్టు పేరుతో కేటీఆర్ కానీ హరీష్ రావు గారు కానీ పిలుచుడు విరుద్ధంగా ఉంది. కాబట్టి ఇకనైనా మరి మానుకోవాలని కోరుకుంటూ జై తెలంగాణ.
తెలంగాణ సాధకుడు, తెలంగాణ కోసం చావు నోట్లో తలకాయ పెట్టి తెలంగాణ సాధించినటువంటి కేసీఆర్, మన జాతిపిత, తెలంగాణ జాతిపిత కేసీఆర్ గారి మీద ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఫోన్ ట్యాపరింగ్ కేసుల మీద విచారణ పేరు మీద కేసీఆర్ గారిని పిలవడం జరిగింది. కేసీఆర్ పిలిస్తే యావత్తు తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఏదైతే తెలంగాణ రాష్ట్రం సాధించిన తర్వాత 10 సంవత్సరాలలో ఎలాంటి అభివృద్ధి జరిగిందో ప్రజలంతా గమనిస్తున్నారు. ఈ 2 సంవత్సరాల కాలంలో ఏ వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా, హామీలు నెరవేర్చని హామీలను పక్కదోవలు పట్టించే విధంగా ఏదో ఒక కేసు పెట్టుకుంటా మొన్న హరీష్ రావు గారిని, ఆ తర్వాత కేటీఆర్ గారిని, ఆ తర్వాత సంతోష్ రావు గారిని, ఈ రోజు తెలంగాణ జాతిపిత కేసీఆర్ గారు కూడా విచారణ పిలవడం జరిగింది. ఈ సిగ్గుచేటు. ఏదైతే కొట్లాడుకున్న తెలంగాణ ఏదైతే 10 సంవత్సరాలలో ఈ దేశంలోనే అగ్రగామిగా నిలిచినట్టు సాధించినట్టు తెలంగాణ సాధకుడు మన కేసీఆర్ గారు, వారి మీద ఇట్లాంటి కేసులు పెడితే రేవంత్ రెడ్డి గారు మీకు చెప్తా ఉన్నాం, ఏదైతే మీ రాజకీయ గురువు చంద్రబాబు నాయుడు ఉన్నాడో ఆయనకు భయపడలే, ఏదైతే నువ్వు విల్టం పోయిన పార్టీ ఉందో కాంగ్రెస్ పార్టీ రాజశేఖర్ కూడా భయపడలే, అసలు మా మునగడు మా కేసీఆర్ కాబట్టి ఎవరికి భయపడలేదు, నీకు కూడా భయపడలేదు. యావత్ తెలంగాణ కోట్లాది ప్రజలు కేసీఆర్కి అండగా ఉన్నారు. యావత్ ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి 60 లక్షల కుటుంబ సభ్యులు ఉన్నారు కాబట్టి తస్మాత్ జాగ్రత్త. ఇక్కడ నుంచి అయినా నువ్వైతే హామీలు ఇచ్చినావో, ఆ 420 హామీలు ఇచ్చినావో హామీలు నెరవేర్చి నువ్వు ప్రజలకు రావాలి. కానీ ఇప్పుడు ముందట మున్సిపల్ ఎలక్షన్లు ఉన్నాయని చెప్పి ఈ నాయకులందరినీ తప్పుదో పట్టించి నువ్వైతే తీసుకొస్తున్నావో ఈ కార్యక్రమం మంచి కాదు. నీ మంత్రులే, నీ కాబినెట్ ఉన్నటువంటి మంత్రులే రోజొక్క కేసులు ఇరుకుతున్నారు. ఒక్క మంత్రి ఒక్క మంత్రి వర్రాక విజేత దాన్ని సరిదిద్దుకోలేక ఇటు పోలీసులను అడ్డం పెట్టుకుని ఫోన్ ట్యాపరింగ్ కేసులు అనుకుంటా మా మీద వచ్చి పడుతున్నావు. ఖచ్చితంగా ఖబర్దార్ కేసీఆర్, మన కేసీఆర్ గారి మీద ఏదన్నా చిన్న ఈగ వలన మేము ఒప్పుకునే పరిస్థితి లేదు. యావత్ తెలంగాణ ప్రజలు, బీఆర్ఎస్ పార్టీ కుటుంబం కేసీఆర్ గారికి, టీఆర్ఎస్ పార్టీకి అండగా ఉంటుందని చెప్పి తెలియస్తూ జై తెలంగాణ.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.